గారు.
బ్రహ్మనాయుడు గారు, నేను అనేది ఏంటంటే ఒక అబద్ధాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్లి తాహత్ర అసలు తాపత్రయపడాలని చెప్పి ఆలోచన ఇప్పుడు మన శేఖర్ రెడ్డి గారు ఆయన మాట్లాడుతుంటే అర్థమవుతుంది.
యా
నేనేమంటానంటే ఇంత గొప్ప అధికారులు అయితే ఏ విధంగా అక్రమైన కేసులు పెట్టారండి? నేను ఏ అధికారి ఏం పెట్టాడు అనే దాని మీద ఇప్పుడు మెమో ఇటువంటి ఏంటి, గతంలో ఉన్నటువంటి అధికారుల మీద సాక్ష్యాధారాలతో సహా, నేను చెప్పేది ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ల మీద
భయం ఆలోచించిందంటే ఎలా ఉంటుంది?
ఓకే.
వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి సిఎస్ కావచ్చు, డీజీపీ కావచ్చు, మెమోలు ఇస్తారు. ఇదేమి విషయం కాదు. కాకపోతే ఏంటంటే గతంలో బయటకు వచ్చే కాదు, ఇప్పుడు ఎక్కువ మంది పదహారు మందికి మెమోలు ఇచ్చారు కాబట్టి బయటకు వచ్చింది. ఇప్పుడు ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి డీజీపీ గారు మెమో ఇస్తే డిఓపిటి చేతులు కట్టుకొని ఊరుకునిద్దండి? డిఓపిటీలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ అధికారులు కాదా? ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఎక్కడైనా కానీ రాష్ట్ర ప్రభుత్వాల్లో చేసేటప్పుడు చట్టాలను అతిక్రమించకూడదు. ట్రైనింగ్ లో శాసన శాసనసభకు సంబంధించినటువంటి చట్టాలు, అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలని అమలు చేయాలని చెప్పి ఈ ఐఏఎస్ ఆఫీసర్లకి ఐపీఎస్ ఆఫీసర్లకు ప్రత్యేకమైనటువంటి క్లాసులు నెల రోజులు ఇస్తారండి. ఇది నల్సార్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు వెళ్ళి ఇస్తారు అక్కడికి. నేనేమంటానంటే చదువుకున్నటువంటి వ్యక్తులండి, వాళ్ళే మూర్ఖులు కాదు, గేదెలు కాసుకునే వ్యక్తులు కాదు. ఏ విధంగా ఆ విధంగా వత్తాసు పలికారండి. నేను ఆ పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఖచ్చితంగా వాళ్ళు చేసిన తప్పులు ఇయే కాదండి, ఒక్కొక్కళ్ళు పది నుంచి యాభై కోట్లు డబ్బులు ఇచ్చారు, అవి కూడా నలుగుతున్నాయి, అవి కూడా బయటకు వస్తాయి. ఎవరెవరు ఎంత తీసుకున్నారు ఏంటి, ఏమండి ఒక ఐపీఎస్ ఆఫీసర్
ఎవరిచ్చారు ఎవరిచ్చారు వాళ్ళకి డబ్బులు పది నుంచి యాభై కోట్లు ఎవరిచ్చారు సార్?
ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ముట్ట చెప్పాను, అవినీతి ఉంది.
ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చారని చెప్పి ప్రచారం జరుగుతుందండి, ప్రచారం జరుగుతుంది.
ఓకే.
ఊరక చేస్తారా? ఇప్పుడు ఉద్యోగం పోయినా కానీ అక్రమైన కేసులు ఏ విధంగా పెడతారండి? ఈయన ఏదో గొప్పవాడని చెప్పుకుంటా వస్తున్నాడు కదా, డిప్యూటేషన్ మీద వచ్చినటువంటి కొల్లి రఘురామరెడ్డి చరిత్ర, ఆయన ఇక్కడే గుంటూరు పక్కన ఉన్నటువంటి వ్యక్తే, ఆయన చరిత్ర మాకు తెలుసు. ఆయన తీసుకురావటానికి ముగ్గురు అధికారులకు వచ్చే ప్రమోషన్ పక్కన పెట్టి ఆయన తీసుకొచ్చారండి. ఆయన పీకుతాడని ఎందుకు? ఆయన ఉద్యోగాన్ని పణంగా పెట్టి వెళ్ళి చంద్రబాబు గారిని అరెస్ట్ చేసేటప్పుడు ఏ పార్టీ వాళ్ళు నోటీస్ ఇవ్వరా? ఏమండి, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు అయ్యి సుప్రీంకోర్టులో ఉన్న మార్గదర్శకాలు ఎందుకు బేఖాతరు చేశారండి?
ఇదే
అదేవిధంగా అక్కడి నుంచి తీసుకొచ్చేటప్పుడు దానికి ఒక ఇష్యూ ఉండిద్దండి. ఎవరైనా కానీ ఒక అతన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు సాధారణ వ్యక్తి అయినా సరే ముందు తెలియచేస్తారు, ఏమండి ఇదిగో పార్టీ వన్ నోటీస్ ఇస్తున్నాం మీకు, ఈ విధంగా మీరు కోర్టుకు రావాలని చెప్పి. అసలు ఏమీకుండా రూల్స్ ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని చేస్తే దాన్ని ఏమంటారండి? ఒకటి నేననేది ఏంటంటే అతనితో పాటు పదహారు మంది ఐపీఎస్ ఆఫీసర్లు అంటగాగాను. నేను ఇందాక పాలరాజు అనేటువంటి వ్యక్తి వ్యక్తి గురించి కూడా చెప్పా. పాలరాజు అనేటువంటి వ్యక్తి ఏలూరు డీజీగా చేసేటప్పుడు అక్కడ ఒక దళితుడిని చంపి డోర్ డోర్ డెలివరీ చేస్తే ఏమండి ఆ ఉన్నటువంటి ఏదైతే మెడికల్ రిపోర్ట్స్ మార్చారండి, అతను ఏమంటారండి?
Yeah
మెడికల్ రిపోర్ట్స్ మార్చారు, అడ్డంగా దొరికాడు. నేను ఇందాక రఘురామకృష్ణరాజును కొట్టారు కదా, ఇక్కడ అసలు ఏమి దెబ్బలు లేవన్నారు గుంటూరు జీజీహెచ్ లో. తీరా మిలిటరీ హాస్పిటల్కి వెళ్తే లేదు లేదు అతను పైనుంచి కింద దాకా కొట్టారు, కమిలిపోయినాయని చెప్పి రిపోర్ట్లు ఏ విధంగా ఇస్తారండి?
right రైట్ సమయం లేదండి, కంక్లూడ్ చేయండి దయచేసి.
అంటే బ్రహ్మనాయుడు గారు, నేను వాస్తవాలు చెబుతున్నా. నేనేమంటానంటే ఒక అబద్ధాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఆ అబద్ధం అబద్ధమేనని చెప్పి ప్రజలు నమ్మారు కాబట్టి మాకు పెద్ద మ్యాండేట్ ఇచ్చారు.
రైట్ రైట్,
ఇంకోటి, చట్టపరంగా ఎవరైతే తప్పులు చేశారో మేము చట్టపరంగా వెళ్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈడ్చుకొచ్చి తన్నొచ్చండి. మా ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళని, మా అధినాయకుడి గురించి మాట్లాడిన వాళ్ళని, మా అధినాయకుడు భార్య మా అందరికీ తల్లి లాంటి వ్యక్తి, ఆమె మీద మాట్లాడిన వాళ్ళని ఈడ్చుకొచ్చి కొడతాం. మేము చేయలేదే. ఇందాక ఒక మాట అన్నాడు అతను, బొడ్డోడు అన్నాడు. తీసుకో, లంగాగాని కొడతానికి వెళ్ళాడు మా బొడ్డోడు, లంగాగాని కొడతానికి, గుర్తుపెట్టుకో.
వద్దులేండి ఆ వ్యాఖ్యలు వద్దు దయచేసి. సాహెబ్ గారు ప్లీజ్ ప్లీజ్ దయచేసి వద్దు ప్లీజ్.
ఏ యా నేను మాట్లాడతా. నేను మా మా అతను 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 వెనక్కి తీసుకుంటే నేను వెనక్కి తీసుకుంటా, అతను వెనక్కి తీసుకుంటే వాడు నేను వెనక్కి తీసుకుంటా.
ఆయన ఒక ఆయన ఒక మాజీ మంత్రి, ఆయన ఒక మాజీ మంత్రి, ప్లీజ్ దయచేసి వద్దు, దయచేసి వద్దు సాహెబ్ గారు
లంగాగాడు అంటాను నేను. అవునండి, మా వాడు మా నాయకుడండి, మా యువనాయకుడు. లేదు లేదు
ఏ అధికారం మదం
ప్లీజ్ ప్లీజ్
లేదు, మా యువనాయకుడు
పట్టిందా?
దయచేసి అలాంటి భాష వద్దండి.
బ్రహ్మనాయుడు, మా యువనాయకుడు.
ఆయన ఒక మాజీ మంత్రి, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మనం గౌరవిద్దాం.
అరే ఏమండి ఎవరైనా ఒకరే బ్రహ్మనాయుడు లేదు, నేను నథింగ్.
మీరు ఏదైనా ఉంటే చట్టపరంగా ఆయన మీద చర్యలు తీసుకోండి ఏదైనా ఉంటే ప్లీజ్.
బ్రహ్మనాయుడు గారు అతను వెనక్కి తీసుకోమనండి.
మళ్ళీ
లేదు, ఒక్క నిమిషం అండి,
దయచేసి అలాంటి
బుద్ధి లేని పెద్ద
అతను వెనక్కి తీసుకోమనండి.
అలాంటి వ్యాఖ్యలు అలాంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు దయచేసి.
బ్రహ్మనాయుడు గారు చేస్తా, నేను చేస్తా, తీసుకోమనండి, నేను వెనక్కి తీసుకుంటా.
ఎందుకంటే ఇప్పటి వరకు మీరు చాలా చక్కగా మాట్లాడారు, ఇప్పటి వరకు చాలా చక్కగా డేటాతో మాట్లాడారు. సో ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలి.
నేను డేటాతోనే మాట్లాడుతున్నాను, నేను డేటాతోనే మాట్లాడుతున్నానండి.
సిగ్గు లేకపోతే
అతను నోరు జారాడు, అతను వెనక్కి
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ప్రజా
తీసుకోమనండి.
please Dasari Kiran గారు, దాసరి కిరణ్ గారు,
మాట్లాడా?
ఏమండి, నేను చాలా చాలా పద్ధతిగా మాట్లాడా.
సాహెబ్ గారు ప్లీజ్, సమయం లేదు సాహెబ్ గారు, సమయం లేదు. కిరణ్ గారు మీరు కంక్లూజన్ ఇవ్వండి
మా యువనాయకుడు పుట్టాడు అంటాడు ఆఫ్టర్ ఆల్. నేను నేను చాలా పద్ధతిగా మాట్లాడా, అతను వెనక్కి
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అరే లంగా అరే లంగా నోరుమూయి, అరే లంగా నోరుమూయి రా
తీసుకోమనండి.
Shekhar Reddy గారు, శేఖర్ రెడ్డి గారు,
లంగా, అరే లంగా
లంగా మాటలు మాట్లాడుతున్నావు,
శేఖర్ రెడ్డి గారు
నోరుమూయి.
మ్యూట్ చేసావు, సరిగా మాట్లాడు.
దయచేసి ఇప్పటి వరకు చక్కగా మాట్లాడుకున్నాము, చక్కగా డిస్కస్ చేశారు సార్.
ఏమనుకుంటున్నావు? నేను పద్ధతిగా మాట్లాడా, నేను
అతను తప్ప అన్నాడు.
ప్లీజ్ ఇది కరెక్ట్ కాదు, ఇది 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 కరెక్ట్ కాదు.
పద్ధతిగా మాట్లాడా సార్.
దయచేసి ఇప్పటి వరకు హుందాగా మాట్లాడుకున్నాం,
ఎవరు ఎవరు ఎవరు
బ్రహ్మనాయుడు గారు వెనక్కి తీసుకోవాలి.
ఆరోపణలోనే ఆరోపణలు చేయండి,
ఎవరు మిస్యూజ్
పుట్టోడేందండి?
వద్దు.
చేశారండి?
ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడుతున్నారో పబ్లిక్ చూస్తూ ఉన్నారు, దయచేసి అర్థం చేసుకోవాలి, పబ్లిక్ చూస్తూ ఉన్నారు.
What is what saying? చూస్తారు, పద్ధతి ఉంటుంది,
ఎవరు ఎవరు
కిరణ్ గారు మీరు కంక్లూజన్ ఇవ్వండి, మీరు చేయండి.
చూస్తారు.
ఎవరు మదం పట్టింది ఆ రెండేళ్ళకి?
కిరణ్ గారు మీరు కంక్లూజన్ ఇవ్వండి. దాసరి కిరణ్ గారు.
మదం పట్టింది రెండేళ్ళకి?
ఎవడు ముస్లింలో.